ఇంకా విచిత్రం ఏంటంటే ఇక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే వీళ్ళకి రెక్కలు వచ్చినాయి. బినామీ అని చెప్పడానికి ఎందుకు చెప్తున్నా అంటే, రేవంత్ ముఖ్యమంత్రి కాగానే ఇక వాళ్ళ ప్రాజెక్టులు వాళ్ళ కంపెనీ వెబ్సైట్ నుంచి తీసుకున్నాం. ఏమంటారు వీళ్ళు, మాకు ఈ మధ్య కాలంలోనే పెద్ద ఎత్తున ఆరు వేల కోట్ల ప్రాజెక్టులు వచ్చినాయి, అమృత్ స్కీమ్ వచ్చింది, జల్ జీవన్ మిషన్ వచ్చింది, యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ మొత్తం కలిపి ఆరు వేల కోట్ల రూపాయల వర్క్స్ మాకు వచ్చినాయని చెప్పి, యంగ్ ఇండియా అంటే మన ప్రభుత్వం తీసుకున్న స్కీము, జల్ జీవన్ ముఖ్యమంత్రి గారి కింద అమృత్ స్కీమ్ ఉంది, అన్నిట్లో కూడా ఆరు వేల కోట్ల వర్కులు. నేను చదువుతాను ఎక్కడెక్కడ వచ్చినాయో కూడా చెప్తాను మీకు. ప్రశ్న ఏమంటే ఇక్కడ చూడండి మీరు, మెదక్లో are and below work ఇదంతా, ఇది ఎంతమ్మా క్వాంటమ్, ఇది ఇది దాదాపు నూట పదహారు కోట్లు ఇక్కడ ఒకటి. తర్వాత మీరు గమనిస్తే ఇది మెదక్లోనే ఇంకొకటి, improvements to Shad Nagar Parigi road, ఇదొక నూట ముప్పై ఐదు కోట్లు. తర్వాత construction of lift irrigation scheme, ఇది ఎక్కడ మోతే సూర్యాపేట, ఇది పంతొమ్మిది వందల పది కోట్లు klsr ఇన్ఫ్రాటెక్. తర్వాత Rajiv Gandhi lift irrigation scheme, ఇది ఎక్కడ గణపవరం కోదాడ, ఇది కూడా మరి ఇది కూడా మూడు వందల ఇరవై కోట్లు. ఇంకొకటి establishment of new college of veterinary science in Kodangal, ముఖ్యమంత్రి గారి బినామీ కంపెనీ కొడంగల్లో రావాలి కదా, రాకపోతే ఎట్లా, ఇక నూట నలభై ఐదు కోట్లు కొడంగల్. ఆ తర్వాత ఇంకొకటి హెచ్ఎండబ్ల్యూఎస్ ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంటు మిషన్ భగీరథలో కేఎల్ఎస్ఆర్కి నూట అరవై ఎనిమిది కోట్ల వరకులు మళ్ళీ. అంటే ఈ రకంగా మొత్తం అమృత్లో, యంగ్ ఇండియాలో, రోడ్లల్లో, జల్ జీవన్లో రకరకాలుగా ఆరు వేల కోట్ల వర్కులు ఇక్కడ ఇచ్చారు. ఎవరికి? ఈ klsr అనే కంపెనీ. అయితే ఇక్కడ ఇష్యూ ఏంటి అంటే, ఈ కంపెనీ రెండు వేల ఇరవై తొమ్మిది నుంచే దివాలా తీసింది, ఆ ప్రొసీడింగ్ స్టార్ట్ అయిందని ఇప్పుడే నేను చెప్పాను మీకు. రెండు వేల ఇరవై మూడులోనే జూలై ఇరవై మూడులోనే వీళ్ళు, అంతకంటే ముందు ఇచ్చుంటే అర్థం ఉంది, రెండు వేల ఇరవై మూడు కంటే ముందు ఇచ్చింటే అర్థం ఉంది, కానీ వీళ్ళు రెండు వేల ఇరవై మూడు నుంచి దివాలా తీసి ఇన్సాల్వెన్సీ పిటిషన్ నడుస్తుంది. దివాలా తీసిన కంపెనీ దివాలా కేసు ఇరవై మూడులోంచి ఇరవై మూడు జూలై నుంచి విచారణలో ఉంటే సిబ్బంది వేతనాలకు డబ్బులు లేవు ఈ కంపెనీ దగ్గర. klsr అనే కంపెనీకి తమ తమ ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేక పదిహేను లక్షల రూపాయలు అప్పు తీసుకున్నారు బ్యాంక్ నుంచి. కావాలంటే ఆ వివరాలు కూడా మీ ముందు పెడతాను. అలాంటి కంపెనీకి ఇవాళ సడన్గా, ఇది వాళ్ళదే వెబ్సైట్, ఆరు వేల కోట్ల వర్కులు దివాలా తీసి ఎంప్లాయీస్ జీతాలు ఇవ్వడానికి లేని కంపెనీకి ఆరు వేల కోట్ల వర్కులు వచ్చినాయి అంటే, telangana లో వరద వారుతోందంటే ఏ రకంగా మరి ఈ కంపెనీకి వస్తూ ఉన్నాయి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.